Hello beautiful people, welcome back to my channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి. ఈరోజు ఒక బెస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. అది అమ్మ మాటల్లోనే వినండి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పిల్లలకి ఎంతో ఇష్టమైన బీరకాయ నువ్వుల పచ్చడి చేసుకుందాం రండి.
సో ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందాం. అందులో four tablespoons of oil add చేసుకుందాము. సో ముందుగా మమ్మీ చెప్పినట్టు ఈరోజు నువ్వుల బీరకాయ పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి మనం ఎంత లేత బీరకాయ తీసుకున్నా చివరిలో పీచు ఉంటుందండి, అది కంపల్సరీగా తీసుకోవాలి. అండ్ ఇంకొకటి చేదు కూడా చూసుకోవాలండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత సో ఇక్కడ మేము అర కేజీ బీరకాయలు తీసుకున్నాం కాబట్టి ఒక ట్వంటీ ఫైవ్ చిల్లీస్ అయితే పట్టాయండి. సో అవి ఆయిల్లో చక్కగా ఎర్రగా వేపుకోవాలి. బీరకాయలో ఒక గుణం ఉంటుందండి, అది ఎండాకాలంలో తింటే మన బాడీకి చలవ చేస్తుంది. ఈ బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. అండ్ ఈ బీరకాయలు అనేవి కుకుర్బిటేసి ఫ్యామిలీకి చెందినవండి. సో ఇందాక మనం వేపుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి చక్కగా వేగిపోయాయి. ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకుందాం. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ అండి, మొక్కజొన్నలో ఎంత ఫైబర్ కంటెంట్ ఉంటుందో సేమ్ అదే మోతాదులో ఈ ఫైబర్ కంటెంట్ బీరకాయలో ఉంటుందండి. సో నెక్స్ట్ అదే ఆయిల్లో ఇంకా ఆయిల్ యాడ్ చేయలేదన్నమాట. పచ్చిశనగపప్పు ప్లస్ మినపప్పు కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. సో పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూన్, మినపప్పు ఒక టేబుల్ స్పూన్ వేయించుకుందామండి. సో అవి వేగిపోయినాయి కాబట్టి ఇందాక పచ్చిమిర్చి గిన్నెలో తీసుకున్నాం కదా, సేమ్ అదే గిన్నెలో వేసేసుకుందాము. బీరకాయల్లో ఎక్కువగా vitamin A, vitamin C, iron, magnesium, vitamin B six, potassium, sodium, zinc, copper అవి ఎక్కువగా ఉంటాయండి. సో నేను అర కేజీ బీరకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ పీచు తీసేసుకొని ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. సో అవి ఇందాక ఆయిల్ మిగిలింది కదా, దానిలో వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా వేపుకుందాము. సో నెక్స్ట్ దానిలో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాము. అండ్ బీరకాయ ముక్కల్ని మగ్గించుకోవటానికి నేను ఒక టూ స్పూన్స్, స్మాల్ స్పూన్ ఉంది కదండి, దాంతో ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. సో బీరకాయ ముక్కలు మగ్గించుకోవటానికి మాత్రమే. అండ్ పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడు మనకి రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, మర్చిపోవద్దు. సో అవి రెండు వేసేసిన తర్వాత ముక్కల్ని శుభ్రంగా మిక్స్ చేసేసుకుందాం. బీరకాయల్ని మనం బాడీలో ఇంటేక్ చేసుకుంటే మన బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందండి, చాలా మంచిది హెల్త్కి. అండ్ ఇంకొక విషయం అండి, ఈ బీరకాయలు లివర్ ఫంక్షనింగ్ కూడా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు. ఒక పెద్ద సైజు నిమ్మపండు అంత చింతపండుని తీసుకొని బీరకాయ ముక్కల్లోనే మగ్గించేసుకుంటే మళ్ళీ నీళ్ళలో నానేసుకునే పని లేకుండా ఈజీగా మగ్గిపోతుందండి. బీరకాయల్ని ఎక్కువగా సమ్మర్లో తీసుకుంటే మన బాడీలో ఉన్న ఎక్సెసివ్ హీట్ని అది రెడ్యూస్ చేస్తుందండి. బీరకాయలు కళ్ళకు కూడా చాలా మంచివండి. సో ఈ బీరకాయ ముక్కలు అనేది మగ్గిపోయాయి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. సో ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక వేపుకున్న పచ్చిమిర్చి ప్లస్ పచ్చిశనగపప్పు, మినపప్పు యాడ్ చేసేసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్.
ఎన్ని పచ్చళ్ళు ఉన్నా మాకు మాత్రం ఈ బీరకాయ పచ్చడి ఫేవరెట్ అండి. సో మీకే పచ్చడి ఫేవరెట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చెప్పాను కదా, అది మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత ఇందాక మనం బీరకాయ ముక్కలు ప్లస్ చింతపండు వేసుకుని మగ్గించుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేసేసుకొని, సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నువ్వుల పొడి. నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలండి. అది త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. సో ఇది యాడ్ చేస్తేనే బీరకాయ పచ్చడికి టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత జీలకర్రను వేసుకుందాం. ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకొని సో మిక్సీ పట్టేసుకుందాం అనమాట. సో ఇది బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. మేమైతే ఈ పచ్చడికి పోపు వేయలేదండి. సో పోపు వేయకపోయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీకు ఒకవేళ పోపు వేస్తేనే ఇష్టం అంటే పోపు వేసుకోవచ్చు. సో చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ ఈజీ బీరకాయ నువ్వుల పచ్చడి రెడీ అయిపోయింది. ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Until then take care, see you guys in the next video.